Hi అండి. సంజనా గారు చాలాసార్లు సెలబ్రిటీ సెలబ్రిటీ అని అంటున్నారు. అది మీలో ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు అనేది కామెంట్ చేయండి. ఈ విషయం మీద డెఫినెట్గా నాగార్జున సార్ క్లాస్ తీసుకోవాల్సిందే సంజనా గారి మీద. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఏమీ కాదు, ఈవిడ ఒక్కటే సెలబ్రిటీ అన్న ఫీలింగ్లో ఉన్నదో నాకు తెలియదు. ఓకే, పిక్చర్స్ చాలా ఎక్కువ చేసి ఉండొచ్చు, ఆవిడ చాలా ఫిఫ్టీ దాకా పిక్చర్స్ చేస్తారు, ఆవిడ సిస్టర్ కూడా చేస్తారు ఫార్టీ నైన్. ఎంత సెలబ్రిటీ అయినా బిగ్ బాస్కి వచ్చిన తర్వాత అందరూ కామనర్స్, కాకపోతే అందరూ సెలబ్రిటీసే, అంతే తప్ప ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది ఉండదు. కళ్యాణ్కి ఇది రెండోసారి అనడం. ఫస్ట్ ఏమన్నారు, సెలబ్రిటీ చుట్టూ నువ్వు మూడు సార్లు మూడు రోజులు తిరిగావు, సెలబ్రిటీ చుట్టూనే తిరుగుతూ ఉంటావు నువ్వు అని చెప్పేసి తనుజ రిలేటెడ్ అన్నారు. తర్వాత నిన్న ఏమన్నారంటే, మళ్ళీ నిన్న ఎపిసోడ్లో కూడా ఏమన్నారు ఏంటంటే, కళ్యాణ్ దగ్గర డబ్బులు ఉంటాయి, అది ఎలాగైనా కొట్టేద్దామని ప్లాన్ వేస్తూ ఉంటారు. ప్లాన్ వేసినప్పుడు అదే ఫిజికల్ అవ్వకుండా ఆ డబ్బులు తీయాలనేది ఉద్దేశం. ఎందుకంటే ఐడియా ఇమ్ము ఇచ్చి వెళ్తాడు. వాళ్ళు అనుకుంటారు ఓకే ఫిజికల్ అవ్వకుండా తన దగ్గర డబ్బులు తీయాలి, కానీ ఎలా తీయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే సంజన గారు ఏమంటారంటే, అరే మన క్లాస్ కాదురా, మన క్లాస్ కాదు, తర్వాత సెలబ్రిటీస్ మనం అంటే సెలబ్రిటీసము మన క్లాస్ కాదు, అటువంటి పనులు మనం చెయ్యొద్దు అన్న ఫీలింగ్లో అంటారు. ఏంటమ్మా నువ్వు సెలబ్రిటీవి, నాకు అర్థం కాదు. ఏడు గుడ్లు అందరూ కంచాలు పెట్టుకుని తిందాం అనుకున్న సమయంలో ఏడు గుడ్లు తీసుకెళ్ళి బాత్రూంలో ఫటాఫట్ ఫటాఫట్ తినేసావు, నువ్వు ఒక సెలబ్రిటీవి. ఓకే సెలబ్రిటీవే నువ్వు, మరి అటువంటి పని చేసావు, అది రియల్గా చేసావు. ఇది ఇంకా బిగ్ బాస్ టాస్క్ ఇచ్చాడు దొంగతనాలు చెయ్యండి అని చెప్పేసి, దొంగల టాస్క్ అని పబ్లిక్గా ప్రకటించి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అని అన్నారు. అప్పుడు వాళ్ళు చేస్తున్నారు. అప్పుడు బిగ్ బాస్ ఏం చెప్పలేదు, తింటున్న దగ్గర తిండి తీసేసి నువ్వు తినే అని చెప్పలేదు. కానీ నువ్వేం చేసావు, ఏడు గుడ్లు చక్కగా కూర్చుని బాత్రూంలో తినేసావు. ఇంకా ఎక్కువ మాట్లాడని ఇంకా చాలా మాట్లాడచ్చు, నోటి దగ్గర తిండిని కొట్టి తినేసావు నువ్వు. అటువంటి దాన్ని నువ్వు సెలబ్రిటీవి, నీకు ఒక క్లాసు. ఇది క్లాసు సెలబ్రిటీ ఎలా ఉందో చెప్పండి. ఇది క్లాసా? క్లాస్ ఉన్న వాళ్ళైతే అటువంటి పనులు చేయరు కదా. ఇంకా దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డు కూడా తగిలించుకున్నావు, తగిలించుకున్నావు. ఏంటి మళ్ళీ చెప్పాడు కూడా బిగ్ బాస్, ఈసారి తప్పు చేస్తే దొంగలు ఉన్నారు బోర్డుని వేస్తానని. అయినా సరే బా బిగ్ బాస్ చిన్న బోర్డు వేయండి అని చెప్పేసి చక్కగా నీ కడుపు నింపేసుకొని అందరి కడుపులో కొట్టేస్తావు ఆ రోజు. అదే కదా భరణి గారు భరణి గారు అన్నారు సిగ్గు లేదా అని చెప్పేసి. నిజంగానే మరి అంత సిగ్గు లేకుండా ఆ పని నువ్వు చేసిన దానివి, ఇప్పుడు నువ్వు ఒక సెలబ్రిటీవి, నీకు ఒక క్లాసు. ఏ క్లాసు గురించి సెలబ్రిటీ కోసం నువ్వే మాట్లాడాలి. అంతకంటే నవ్వు జోక్ అనేది ఇంకెక్కడా ఉండదు. నాకైతే చాలా చికాకు అనిపిస్తుందండి ఈ ప్రతిసారి మాట మాట్లాడుతుంటే. కళ్యాణ్ ఈ విషయం ఏంటి దివ్య వినేసి చెప్తుంది క్లాసు సెలబ్రిటీ అని. అప్పుడు కళ్యాణ్ కూడా కోపం వస్తుంది, నిజంగానే కోపం వస్తుంది. ఏమిటి ఇదే మాట అన్నాడు, అంత సెలబ్రిటీ అయిపోయింది, అంత క్లాస్గా ఆలోచించే ఆవిడైతే దొంగలున్నారు అని చెప్పేసి బోర్డు తగిలించుకోదు, దొంగతనాలు చేసి తినదు అని చెప్పేసి అన్నాడు. కరెక్ట్గానే ఏంటి సెలబ్రిటీ మాట వస్తుంది, మాధురి గారు కూడా కోపం వస్తుంది, ఏంటి సెలబ్రిటీ సెలబ్రిటీ అంటుందని చెప్పి అని చెప్పేసి, ఏంటి తోపా నువ్వేమైనా సెలబ్రిటీ అయితే నువ్వు సెలబ్రిటీ పక్కన కూర్చోవాలంటే ఎందుకు బిగ్ బాస్ హౌస్లో కూర్చో, వెళ్ళి నువ్వు ఇంట్లో కూర్చోవచ్చు కదా. మరి నెగిటివ్నెస్ పోగొట్టుకోవడానికి బిగ్ బాస్కి ఎందుకు వచ్చావు? బిగ్ బాస్కి రావాల్సిన అవసరం లేదు కదా నెగిటివ్ పోగొట్టుకోవాలంటే. నువ్వు ఇంట్లో కూర్చొని ఇంకేవో పనులు చేసుకుని కూడా నువ్వు నెగిటివ్నెస్ పోగొట్టుకోవచ్చు. ఆహా, నెగిటివ్నెస్ పోగొట్టుకోవడానికి నేను బిగ్ బాస్కి వస్తున్నానని చెప్పేసి ఇక్కడ అన్ని దొంగతనాలు చేసి ఇప్పుడేనేమో నేను ఒక క్లాసు, నేను ఒక సెలబ్రిటీని అన్నమాట చాలా చికాకుగా ఉన్నది నాకైతే. మరి మీరు ఎంతమందికి అలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను తప్పు అయితే అది కూడా కామెంట్ చేయండి, మేడం మీరు తప్పు చెప్పారు అని చెప్పేసి. ఓకే, యాక్సెప్ట్ చేస్తాను తప్పు అయితే. కానీ నేనైతే ఏమనుకుంటున్నానో నేను మీకు చెప్పాను అంతే. నేను అనుకున్న విషయం చెప్పాను, అది మీరు కూడా ఈ విధంగానే ఫీల్ అవ్వండి అని చెప్పట్లేదు. నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేశాను అంతే. భారతదేశంలో ఉన్నప్పుడు ఇండిపెండెంట్ అంటే ప్రతి వాడికి మాట్లాడే హక్కు అనేది ఉంది. మనం వాళ్ళ మా వాళ్ళు అన్న మాటలకే మనం మాట్లాడుతున్నాం అంతేగాని మనం అంతటా మనం పుట్టించి మాట్లాడే మాటలు కాదు కదా. సెలబ్రిటీ గారు కొంచెం వినండి, ఇది మాట జరిగింది. ఈ విషయంలో ఎంతమంది తప్పు అనిపించిందో నాకు కామెంట్ చేయండి. తర్వాత తర్వాత మాధురి గారు మాట తప్పారు అని చెప్పేసి నేను పెట్టాను. మాట తప్పడం అంటే ఏంటంటే, ఒకసారి ఏంటి కళ్యాణ్ లోపల ఉంటాడు కదా, అదే కళ్యాణ్ టాస్క్లో గెలుస్తారు. టాస్క్లో గెలిచిన తర్వాత, ఇప్పుడే నేను చెప్తున్నాను సమయం వచ్చింది కనుక, టాస్క్లో గెలుస్తారు. టాస్క్లో గెలిచిన తర్వాత కళ్యాణ్ లాక్ చేయడం లోపల ఉండిపోతాడు. ఎందుకంటే వీళ్ళు ప్లాన్ వేస్తారు ఏంటంటే వీళ్ళు గెలిచిన డబ్బులు తీసేసుకుందామని చెప్పేసి సంజన టీం ప్లాన్ చేస్తూ ఉంటారు. ప్లాన్ చేస్తూ ఉంటుంటే కళ్యాణ్ ఏం చేస్తాడు, ముందు వెళ్ళి ఆ డబ్బులు తీసుకోవడం, తర్వాత దివ్యాకి బాత్రూంలో అలా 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 పాస్ ఆన్ అవుతుంది ఆ డబ్బులు అనేది. ఆ టైంలో ఏమంటారంటే మాధురి గారు, లోపలికి అబ్బాయిలు వెళ్ళకండి, అమ్మాయిలే వెళ్ళండి, ఏదైనా సరే ఫిజికల్ అవ్వాలంటాను. మరి ఇప్పుడు మా అమ్మాయిలు అని చెప్పేసి అన్నారు. ఒకప్పుడు ఏమన్నారు, సంజన గారు అన్నారు కదా, ఆ రోజు బెడ్ నుంచి తీసేస్తున్నప్పుడు ఇంతమంది మగవాళ్ళు నన్ను బెడ్ నుంచి తీసేశారు అది అని చెప్పేసి ఆవిడ బాధపడుతూ అంటున్నప్పుడు మాధురి గారు ఏమంటారు, నువ్వు అటువంటప్పుడు టాస్క్ ఆడనని చెప్పేయాలి అంతే. ఇప్పుడు బిగ్ బాస్లో వచ్చి టాస్క్ ఇచ్చారు అంటే దాని ఉద్దేశం ఏంటి, అందరూ కలిసి మగవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు అని కాకుండా అందరూ ఆడాలని అన్నారు. మరి ఈరోజు ఆ మాటను ఎందుకు తప్పారు అర్థం కాదు. అంటే సిచ్యువేషన్ ప్రకారం మారుతూ ఉంటారా? మాధురి గారు చాలా బాగా ఆడుతున్నారు ఇప్పుడు, అంటే అంటే దాని లీడర్షిప్గా కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. దొంగతనంలో ఆవిడ చేసిన ప్లాన్లు కానీ అన్నీ సూపర్ బాగానే ఉన్నాయి. కానీ నాకు ఈ మాట అనేది నచ్చలేదు. ఎందుకంటే మరి ఆ రోజు మీరు ఆ మాట అన్నారు, సంజనా గారు అన్నప్పుడు ఏమన్నారు, లేదు ఈ ఆట ఆడాలంటే అందరూ కలిసి ఆడాల్సిందే, లేదు నేను ఆడలేనంటే ముందే తప్పుకోవచ్చు కదా. తర్వాత మగవాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసేశారు, వాళ్ళతో నేను ఆడలేను, వాళ్ళతో నేను ఫిజికల్ అవ్వలేను అని చెప్పేసి ఆ రోజు సంజనా గారు బాధపడుతూ అంటున్నప్పుడు మాధురి గారు ఆ మాట అన్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఆడవాళ్ళే అవ్వాలి కానీ మగవాళ్ళు వెళ్ళొద్దని చెప్పేసి అన్నా, నాకెందుకో ఎక్కడో అంటే ఒకసారి ఆ మాటని ఆ మాటని ఇప్పుడు ఎందుకు తప్పారు అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది.
అంతే కదా. మరి ఇద్దరు టాస్క్ పెట్టినప్పుడు ఇద్దరు కలిసి ఆడాల్సిందే కదా. దీంట్లో ఆడవాళ్ళు వెళ్ళాలి మగవాళ్ళు వెళ్ళొద్దనన్నా నాకైతే తప్పుగా అనిపించింది. ఇది మీలో ఎంతమందికి అనిపించింది, నోటీస్ చేశారా లేదో కూడా నాకు కామెంట్ చేయండి. తర్వాత ఎవరు మన తనూజ మేడం. తనూజ గారు చాలా వరకు నోరు జారిపోతున్నారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. తర్వాత ఇది కూడా ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మాధురి గారు, రీతు, తర్వాత తనూజ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు దేనికోసం అంటే డబ్బులు డిస్ట్రిబ్యూషన్ కోసం. ఎందుకంటే వీళ్ళు దొంగతనం చేసేస్తారు కదా డబ్బులు. దొంగతనం చేసినప్పుడు మాధురి గారు ఏమంటారంటే డబ్బులు అనేవి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి, మీ దగ్గర ఉంచుకోవడానికి వీలు లేదని చెప్పేసి అని అంటారు. తనూజ ఏమంటుందంటే వీళ్ళు కష్టపడి తెచ్చుకున్నది అంతే కదా, ఏంటి టాస్క్ గెలిచి ఇచ్చిన డబ్బులు అయితే డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. కానీ వీళ్ళ ప్లాన్తో వీళ్ళ ప్రకారం సుమన్ శెట్టి, మాధురి, సుమన్ శెట్టి, దివ్యానికేతన, తర్వాత ఎవరు తనూజ, ఈ ముగ్గురు కలిసి చేసిన ఇన్సిడెంటే కదా అది. అందుకని వాళ్ళ ముగ్గురు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడంలో తప్పులేదు, వీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ టైంలో ఈ విధంగా డిస్కషన్ చేసుకుంటున్నప్పుడు రాము వస్తాడు. రాము వచ్చినప్పుడు రాము గట్టిగా అరుస్తాడు. చాలా వైరల్ అయింది వీడియో, కానీ ఎపిసోడ్లో ఎందుకు వేయలేదు అని నా యొక్క పాయింట్. అవును కదా, ఎందుకు వేయలేదు? వేయాలి కదా. ఎందుకంటే రాము వచ్చినప్పుడే పారా మధ్యలో వచ్చి నువ్వు ఇంటరప్ట్ చేస్తావని అంటాడు. అంటే తను ఒక ఇదే కదా, తను వాళ్ళ గ్రూప్లో మనిషే కదా, వచ్చి అడగడంలో తప్పేం లేదు కదా, తప్పులేదు కదా. బిగ్ బాస్లో ఉన్న మనిషి వచ్చి ఏంటి ఏ డబ్బులు ఏంటని అడుగుతుంటే అంత విసుక్కోవాల్సిన అవసరం ఏంటి? ప్రతి దానికి చిరాకు పడిపోతుంది ఇది. ఈవెన్ మాధురి గారి మీద కూడా చికాకు పడిపోతుంది. ఇంకా మాధురి గారి ఈ విషయంలో చాలా వరకు కొంచెం ఫైర్ అయ్యారు. ఏంటంటే నాకు మాధురి గారు అంటారు కదా, నాకు ఏంటి ఎవరితోనైనా నేను ఎఫెక్ట్ ఏంటి ఇమోషనల్ అయిపోతే వాళ్ళతో పాటు ఇంక ఉంటాను, గేమ్ని పట్టుకోను అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంటే ఈవిడ వినదు, గట్టి గట్టిగా అరుస్తూనే ఉంటుంది. ఆ టైంలో రీతు వచ్చి కూడా గట్టిగా అడుగుతుంది, నువ్వు డబ్బులు నీ దగ్గర ఉంచుకుంటే ఎందుకు, మాకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి గట్టి గట్టిగా ఫైర్ అవుతూ ఉంటుంది. రీతు ఫైర్ అవడంలో ఓకే అర్థం ఉంది. మాధురి గారు యాజ్ ఎ లీడర్ లీడర్గా ఆవిడ ఏమన్నారు, వచ్చిన డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి ఆవిడ అంటారు. అది అటువంటిప్పుడు నిదానంగా మాట్లాడచ్చు కదా, గట్టి గట్టిగా ఆవిడ మీద ఫైర్ అయిపోతుంది, మధ్యలోకి వచ్చిన రాము మీద కూడా ఫైర్ అయిపోతుంది. ఇంతలా చిరాకు పడ్డం అవసరమా? ఇది కొంచెం నాకు ఒకటి ఏమొస్తున్నా హైపర్ ఆది వచ్చి చెప్పాడు కదా విన్నర్ అయ్యే క్వాలిటీ, అప్పటి నుంచి తనుజాలో కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. కొంచెం మొండిగా అనిపిస్తున్నది బిహేవియర్, అంటే పర్వాలేదు నేను ఏ విధంగా చేసినా పర్వాలేదు అన్న ఫీలింగ్లో ఉన్నదేమో అని నాకు అనిపిస్తుంది. కానీ అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. కానీ ఈసారి గేమ్ మొత్తం చాలా బాగానే ఆడింది, మంచిగా యాక్టివ్గా దొంగతనాలు ప్లాన్ వేయడం కానీ, ఆ లాంగ్వేజ్ కూడా చేంజ్ చేయడం కానీ అంతా పర్ఫెక్ట్గా చాలా బాగానే చేసింది. తర్వాత ఇక్కడ లాస్ట్కి ఏం చేస్తారంటే ఈ డబ్బులు వీళ్ళు దొంగతనం చేస్తారు కదా, ఒక్కొక్కరి గురించి చెప్పిన తర్వాత ఫైనల్గా అసలు ఏమైంది ఎపిసోడ్లోనే చెప్తాను. అంతగా చెప్పుకోవాల్సిన పాయింట్స్ లేవు, బట్ ఉన్న పాయింట్స్ నేను చెప్తాను.
డబ్బులు అనేవి కొట్టేస్తారు కదా, అసలు వీళ్ళకి ఎంత ఉందో డబ్బులు లేవు. తర్వాత రెండు వేలు రెండు వేలు అనుకుంటారు. తర్వాత తనుజ లోపలికి వెళ్ళి లెక్క పెడుతుంటే పదివేలు వస్తుంది. ఆహా పదివేలు వచ్చింది కదా అని చెప్పేసి ఈ పదివేలు చేయమంటే అప్పుడు మాధురి గారితో ఏం మాట్లాడుతుందంటే పదివేలు కాకుండా ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అయినా ఆ ఫోర్ థౌజండ్ ఉంచుకుని సిక్స్ థౌజండే వచ్చిందని చెప్తామని చెప్పేసి అంటే మాధురి గారు ఓకే. అప్పుడు వాళ్ళకు కూడా పదివేలు వస్తుంది కదా, వాళ్ళలో కూడా పదివేలు డిస్ట్రిబ్యూట్ చేయకుండా వాళ్ళు కూడా సిక్స్ థౌజండ్ అనే చెప్తారు మాధురి కూడా. ఇప్పుడు ఈ పదివేలు ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఫోర్ థౌజండ్ వీళ్ళ దగ్గర ఉంచేసుకుంటారు, వీళ్ళ ముగ్గురు డిస్ట్రిబ్యూట్ చేసేసుకుంటారు ఆ ఫోర్ థౌజండ్ని. సిక్స్ థౌజండ్ కదా, ఈ సిక్స్ థౌజండ్ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కింద డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పి త్రీ థౌజండ్ వీళ్ళు ఉంచేసుకొని త్రీ థౌజండ్ ఏమో వీళ్ళకి ఇచ్చేస్తారు. ఈ త్రీ థౌజండ్ మిగిలిన ఫ్యామ్ అందరి మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. తర్వాత ఒకవేళ గేమ్ గెలిచిన గేమ్ కష్టపడి గెలిచారు కనుక వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వస్తుంది, మిగతా వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇమాన్యులు ప్లస్ ఎవరు కళ్యాణ్ కలిసి ఆడతారు కదా, ఆ గేమ్లో గెలిచినప్పుడు రెండు వేలు వస్తుంది కనుక దాంట్లో కూడా సిక్స్టీ పర్సెంట్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ వాళ్ళిద్దరు ఉంచేసుకొని మిగతా ఫార్టీ పర్సెంట్ వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఈ విధంగానైతే అవుతుందన్నమాట, డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం అనేది అవుతుంది. తర్వాత సుమన్ శెట్టి నిజంగానే చాలా సంజన అంటుంది కదా, సుమన్ శెట్టి అన్న నువ్వేంటి, నువ్వు నిజాయితీకి మారుపేరు అనుకుంటున్నావు, నువ్వు దొంగతనం చేయడమే అదేమిటి ఇదేమిటి అని చెప్పేసి అని అంటూ ఉంటే ఏమోనమ్మా నేను చేయలేదు, నేను తీయలేదు, చాలా ఇన్నోసెంట్గా చెప్తాడు. నిజంగా అంత చేసేసి చాలా యాక్టింగ్ చాలా బాగా చేస్తున్నాడు సుమన్ శెట్టి మాత్రం. తర్వాత పడుకుంటున్నప్పుడు ఎవరు ఇమాన్యుల్ ఎవరు వచ్చి అడుగుతారు, నీకు ఎంత పోయి ఎంత డబ్బు ఉన్నదో తెలుసు అంటే ఏమో నాకు తెలియదు, సిక్స్ థౌజండ్ అనుకుంటున్నాను అంటాడు. పదివేలు అని తెలుసు కానీ సిక్స్ థౌజండ్ అంటున్నారు అని చెప్తున్నా. మరి సిక్స్ థౌజండ్ డబ్బులు ఇచ్చారా నీకనంటే లేదు ఇస్తారనుకుంటా, ఏమీ తెలియదు, అంతా తెలుసు, పదివేలు వచ్చాయని తెలుసు, తను నాకు ఎంత వస్తుందని చెప్పేసి తెలుసు, ఎంత వాళ్ళకి ఇస్తున్నారని తెలుసు, అంతా తెలుసు. ఎందుకంటే తన డబ్బులు సిక్స్ థౌజండ్ చెప్తారు, మిగతా ఫోర్ థౌజండ్ వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నప్పుడు తనుజ వెళ్ళి సుమన్ శెట్టికి ఇవ్వడము, సుమన్ శెట్టి లోపల పెట్టేసుకోని చెప్తాను పెట్టుకోవడం అన్నీ తెలుసు, అంతా తెలుసు. కానీ ఏమీ తెలియదు అంత చక్కగా యాక్టింగ్ చేస్తున్నాడో అనిపిస్తుంది సుమన్ శెట్టి. నిజంగా దాంట్లో జీవించిపోయాడు అనిపిస్తుంది చాలానే. తర్వాత ఏంటంటే పాపం డెమో కూడా చాలా కష్టపడతాడు, డబ్బులు ఎక్కడ దాచేస్తారు, ఎందుకంటే సంజన డబ్బులు కూడా వస్తారు కదా, వీళ్ళు పదివేలు పోతాయి కదా, వాటి గురించి చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతూ ఉంటారు. తర్వాత ఏంటంటే స్టాల్ పెడతారు కదా, ఈ స్టాల్ అనేది అటర్ ఫ్లాప్ అయిపోయి అసలు వాళ్ళు ఏం ఆడుతున్నారో ఏం చేస్తున్నారో ఎవరికి ఏం అర్థం కాలేదు. తర్వాత బిగ్ బాస్ అంటాడు స్టాల్ని మూసేయమని చెప్పేసి. ఆ టైంలో ఒకటి ఏంటవుతుందంటే మాధురి గారు నెమ్మదిగా కాఫీని పెట్టేసుకుందాం లోపల పెట్టేద్దామని చెప్పి పెట్టుకుంటే గౌరవ్ వచ్చి లేదు కాఫీ పెట్టడానికి వీలేదని జబర్దస్త్ దాంట్లో లాగేస్తాడు గౌరవ్. కెప్టెన్సీగా బాగానే చేస్తున్నాడు గౌరవ్. ఆ కాఫీ తీసేసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టేస్తాడు. తర్వాత కర్డ్ మాకు ఉంటుంది కదా, అది మాధురి గారు లోపల పెడుతుంటే పక్క వెనకాతల నించుని గారు ఏంటది కర్డ్, లేదు నేను ఆర్డర్ పెట్టానంటే ఎవరితో ఆర్డర్ పెట్టావు మా మాధురి గారు, ఆర్డర్ పెట్టాను అంటుంది. ఆర్డర్ పెట్టి బిగ్ బాస్ నీకు ఇచ్చాడా, లేదు కదా అని చెప్పి ఆ కార్డు కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. నిజమే కదా, ఆర్డర్ పెట్టమంటే ఎవరికి ఆర్డర్ పెట్టారు, బిగ్ బాస్ పెడితే బిగ్ బాస్ పంపించాడా ఏంటి కార్డు, లేదు కదా. అది ఇది మాధురి గారు పెట్టడం, తర్వాత గౌరవ్ దాన్ని తీసుకుని వెళ్ళిపోవడం బాగానే ఉంది, కానీ కొంచెం యాటిట్యూడ్గా తీసుకెళ్తున్నాడు గౌరవ్, అది నచ్చలేదు. నార్మల్గా కూడా అడిగి తీసుకోవచ్చు కదా.
లేదు కాఫీ పౌడర్ లోపలికి కర్డ్ కూడా అలాగే తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత సుమన్ శెట్టి కెప్టెన్ కింద చేస్తున్నాడు అనే ఫీలింగ్ వస్తున్నది అసలు. తను హాయిగా ఎంజాయ్ చేస్తున్నాడు, హాయిగా కెప్టెన్ అయ్యి ఉంటే హాయిగా గురకబెట్టి పడుకుంటున్నాడు. నిజంగా వాళ్ళు పెట్టే టాస్కులకి ఆట ఆడిన వాళ్ళకి నిద్ర వచ్చేస్తుందేమో అనిపిస్తుంది. అందరూ పడుకుని పోతారు. గౌరవ్ వచ్చి కుక్కలో మోగినప్పుడు వచ్చి సుమన్ శెట్టిని అడుగుతారు, పడుకున్నామంటే లేదు పక్కన పడుకున్న నిఖిల్ అంటాడు. నేను పడుకున్నాను నిఖిల్ అని చెప్తాడు, ఆడే పడుకుని లెగిస్తే లేదని చెప్తాడు. అలాగా ఏదో కెప్టెన్గా ఎవరు ఏం చేస్తున్నారని చూడాలి కదా, చూడకుండా హాయిగా పడుకుంటున్నాడు సుమన్ శెట్టి. ఈ విషయంలో ప్రతిసారి సుమన్ శెట్టిని పొగుడుతూ ఉంటారు. నాగార్జున సరే ఈసారి అయితే అడగాల్సిందే, ఏంటి నువ్వు కెప్టెన్ కింద సరిగ్గా చేయలేదని చెప్పి. ఎందుకంటే కొంచెం నెగిటివ్ కూడా చెప్తూ ఉండాలి, ఎప్పుడు పాజిటివ్ కాకుండా తను చేసిన మైనస్ కూడా చెప్తే తన ఆట అనేది కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాడు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అవుతుంది. నెక్స్ట్ ఏమో టాస్క్ పెడతారు కదా, చెప్పులు వేసే టాస్క్. అది ఏం టాస్క్ నాకు అర్థం కదా. ఏదో చెప్తున్నారు ఫైవ్ స్టోన్స్ వచ్చారని చెప్పేసి. ఫైవ్ స్టోన్స్తో ఆడించే ఆటలు మరి ఇవి మంచి మంచి టాస్కులు పెట్టచ్చు కదా. ఏంటి ఈ వీక్ అయితే ఆటలు అంత ఏమి ఉన్నాయి. ఈసారి నామినేషన్లోనే ఏ నామినేట్ చేసుకుంటారు వీళ్ళు? నాకు మూడు వందలు ఇవ్వాలి, నాకు రెండు వందలు ఇవ్వాలి, నువ్వు మాట ఇచ్చావు, నాకు మాట తప్పుతావు, ఇవే ఉంటాయి. ఎందుకంటే ఏమి ఉండవు ఈసారి నామినేషన్స్. తర్వాత చెప్పులు పెట్టడంలోనే రీతు బాగా పెడుతుంది, తన హైట్కి మించి పెడుతుంది, ఎంత సిక్స్ పాయింట్ టూ పెడుతుంది. తర్వాత అటువైపు నిఖిల్ అనుకుంటా సిక్స్ పాయింట్ త్రీ పెడతాడు. మిగతా సన్ ఎవరు తనుజ కూడా బాగానే పెడుతుంది, తన హైట్కి ఫైవ్ పాయింట్ టూనే అంత పెడుతుంది బాగానే. తర్వాత లాస్ట్లో కళ్యాణ్ మాత్రం ఆల్రెడీ వాళ్ళ బోర్డు పెరిగిపోతుంది కదా, ఇంకెందుకులో అంత కష్టపడ్డామని చెప్పి చక్కగా వెళ్ళి త్రీ పాయింట్ ఫైవ్ పెట్టి వచ్చేస్తాడు. దివ్యానికైతే ఎక్కువ పెడుతుందేమో నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ తను అంత పెట్టలేదు, ఫైవ్లోనే అంత పెట్టింది. ఈ విధంగా ఈ దీంట్లో కూడా వీళ్ళే గెలవడం అయితే జరుగుతుంది. అప్పుడే లోపలికి వెళ్ళడం, కళ్యాణ్ని లాక్ చేయడం, కళ్యాణ్ ఏదో విధంగా డబ్బులు తీసుకోవడం, ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేయడం అవన్నీ అవుతుంది. నెక్స్ట్ ఇంకో టాస్క్ ఇప్పుడు పెడతారు కదా, ఈ గేమ్ ఎవరు గెలుస్తారు? వీళ్ళే కళ్యాణ్ టీమే గెలుస్తుంది కదా, మాధురి గారి టీం గెలిస్తే. కిందసారి గెలిచినప్పుడు ఏం చేస్తారు, ఆ టీంలో ఎవరినో ఒకరిని పూలో తోసేయమన్నారు. ఈసారి ఏమంటారంటే ఏ లీడర్ ఎవరు ఉంటారో మాస్ మాధురి గారిని అటువైపు టీం వాళ్ళు భుజాల మీద పెట్టుకొని తిప్పాలి అని చెప్తాను అంటారనమాట. అందుకనే గౌరవ్ నిఖిల్ వీళ్ళు ఎత్తుకొని అలా తిప్పుతూ ఉంటారు అది మాట. అది అది జరుగుతుంది. తర్వాత ఇంకో టాస్క్ పెడతారు కదా, మడ్ టాస్క్ పెడతారు కదా, దాంట్లో మాత్రం గెలిచింది సంజన టీమే. ఎందుకంటే ఈ దాంట్లో డెమో తర్వాత నిఖిల్ అనుకుంటా, నిఖిలేనా, వీళ్ళు చాలా అప్పటికే ప్రతి టాస్క్ ఓడిపోతున్నారని కోపం ఉంది, వీళ్ళు డబ్బులు వీళ్ళు దొంగతనం చేస్తున్నారని కోపంతో చాలా డెమో మనకు తెలిసిందే, చాలా ప్రాణం పెట్టేస్తాడు ఆటలంటే. దాంట్లోనైతే అసలు కళ్యాణ్ ఏంటంటే లాక్ చేసేస్తారు వీళ్ళు, అందుకని కళ్యాణ్ ముందుకు వెళ్ళలేకపోతాడు. ఆ టైంలో వీళ్ళ జెండాల్ని అంటే జెండా ఒక్కొక్కటి పెడితే వారికి ఎంత పర్సంటేజ్ అని పెడతారన్నమాట. దాని ప్రకారం ఆ టాస్క్ అయితే సంజనా గారి టాస్క్, సంజనా గారే గెలవడం అయితే జరుగుతుందన్నమాట. అది మేడం. ఆ తర్వాత ఇంకొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, కెప్టెన్సీ ఏ కంటెండర్స్ ఎవరయ్యారు అని చెప్పేసి. తర్వాత ఈసారి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అనేది ఒకటి ఉంది, అది కూడా నేను చెప్తాను. మరి ఈ యొక్క వీడియో నచ్చిందని చెప్ అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.